Karthika masam యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన మాసం. ఎన్టీవీలో భక్తి ఛానల్ చాలా గొప్పది. ఒక అకుంఠితమైన దీక్షతో narendra choudary గారు ఈ కోటి దీపోత్సవాన్ని వరుసగా పదమూడు సంవత్సరాలు దీన్ని నిర్వహించడం మన హైదరాబాద్ ప్రజలకు, తెలుగు ప్రజలందరికీ ఇది చాలా గర్వించదగ్గ విషయమని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత పెద్ద మహిళా సోదరీమణులు, ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడ పవిత్రత ఉంటుంది, ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడ లక్ష్మి ఉంటుంది, ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడ శుభం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళను గౌరవించడమే భారతీయ సంస్కృతికి ప్రధానమని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన సోదరీమణులందరికీ మళ్ళీ ఒకసారి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా స్వామీజీ చెప్పారు, karthika masam చాలా పవిత్రమైంది. అలాగే మన జీవితం కూడా, అంటే అనేకమైనటువంటి ప్రాణులు ఈ ప్రపంచంలో ఉన్నాయి, ప్రకృతిలో ఉన్నాయి, అనేక జన్మలు ఉన్నాయి. కానీ మానవ జన్మ అన్నిటికన్నా ఉత్తమమైంది. మనం మానవులుగా జన్మించినప్పుడు మనము